ఒకప్పటి ఉమ్మడి వరంగల్ జిల్లా, నేటి మానుకోట జిల్లా దంతాలపల్లి మండలం పెద్దముప్పారం గ్రామంలో కాకతీయులు తవ్వించిన తటాకంకి దగ్గరలో లింగ రూపంలో నిలవై ఉన్న పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి దేవాలయం కాకతీయ రాజులు ప్రతిష్ఠించారు. ఒకప్పటి ముప్పారం కలాన్ నేటి పెద్ద ముప్పారం వరకు కోరిన కోరికలను తీర్చే దైవంగా పూజలు అందుకుంటున్న రామలింగేశ్వర స్వామి నేటికి అభివృద్ధికి నోచుకోవడం లేదు.
सर्वेश्वराय विद्महे शूलहस्ताय।
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. పెద్దముప్పారం గ్రామంలో కొలువై ఉన్న శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి దేవాలయంలో చాలా మైమగల్ల దేవాలయం, పురాతనమైన దేవస్థానం. ఇది 700 సంవత్సరాలు కాకతీయుల నాటి సామ్రాజ్యంలో ఈ దేవాలయం నిర్మించడం జరిగింది. కొంగు బంగారముగా పార్వతీ రామలింగేశ్వర స్వామి యొక్క పిలిస్తే పలికేవాడు పార్వతీ రామలింగేశ్వర స్వామికి. ప్రతి ఒక్కరు కూడా పిలవగానే స్వామివారి యొక్క సంకల్పం ఏదైతే దేవాలయంలో చేస్తారో భక్తులు ఎమ్మటే స్వామివారి కోరికలు తీర్చడం. కార్తీక మాసంలో ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా దేవాలయంలో ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో వైభవంగా యాగాలు, స్వామివారి ఉత్సవాలు, ఎన్నో మహత్తరమైన కార్యక్రమాలు పెద్దముప్పారం గ్రామంలో కొలువైన రామలింగేశ్వర స్వామి దేవాలయంలో జరుగుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమానికి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. స్వామివారి మొక్కులు, స్వామివారి దగ్గరకు వచ్చి మొక్కులు చెల్లించుకొని స్వామివారి అనుగ్రహాన్ని ప్రతి భక్తులందరూ పొందుతున్నారు. అదేవిధంగా ఈ యొక్క దేవస్థానం పార్వతీ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో ప్రతి భక్తులందరూ కూడా సహాయ సహకారాలు అందించి స్వామివారి యొక్క సంపూర్ణమైన అనుగ్రహాన్ని భక్తులందరూ పొందుతున్నారు. అదేవిధంగా పురాతనములో అమ్మవారు ఇక్కడ పార్వతీదేవి స్వయంభుగా అమ్మవారు వెలచటం జరిగింది అమ్మవారు. కాబట్టి అందరూ కూడా భక్తులందరూ విచ్చేసి స్వామివారిని దర్శించి ఆ స్వామివారికి మీ యొక్క సమస్యలన్నీ కూడా స్వామివారికి చెప్పుకొని స్వామివారి యొక్క సంపూర్ణమైన అనుగ్రహాన్ని మీరందరూ పొందవలసిందిగా మనవి. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
దేవాలయ కట్టడం నేటికి చెక్కు చెదరకుండా పటిష్టంగా ఉండడం ఇక్కడి విశేషం. గర్భగుడి, ఆలయ గోపురంపై శిల్పకళ కళ్యాణ మండపం నాటి వాస్తు సూత్రాలతో కట్టిన కువేల కనువిందు చేస్తోంది. ప్రశాంత వాతావరణంలో కాకతీయుల కాలం నుండి నేటికి నిత్య అభిషేకాలు, పూజా క్రతువులు నిర్వహిస్తూ అత్యంత వైభవంగా వెలుగొందుతుంది.
रुद्रः प्रचोदयात्। सर्वेश्वराय विद्महे शूलहस्ताय धीमहि तन्नो रुद्रः प्रचोदयात्। सर्वेश्वराय।
ఈ పెదముప్పార గ్రామంలో మహిమగల్ల పార్వతీ రామలింగేశ్వర స్వామి అనేది అది పురాతనం నుంచి వచ్చినటువంటిదే. ఇక్కడ భక్తులలో కూడా అనేకమైనటువంటి సమస్యలను కూడా ఈ రామలింగేశ్వర స్వామి తీరుస్తున్నారని ఈ యొక్క మండలంలో ఎక్కడ జరిగినటువంటి వింత విశేషాలు అనేవి ఇక్కడ జరుగుతున్నాయి. ఇక్కడ రమణ శర్మ మరియు పవన్ శర్మ అనేటువంటి వాళ్ళు ఈ ఆలయానికి చాలా కృషి చేస్తున్నారు. ఈ ఆలయానికి చాలామంది దాతలు అనే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ గుడి ఇంత మహిమగలన్నది ఈ ప్రాంతంలో ఎక్కడా లేదు. కాబట్టి ఇక్కడ ఈ స్వామివారు కొలువైనటువంటి దేవాలయం ఇది. తప్పకుండా మీరు ఎవరైనా కోరికలు ఉన్నట్లయితే తప్పకుండా ఇక్కడికి రండి, తప్పకుండా కోరికలు తీర్చుకోండి. ప్రభుత్వం వారు కూడా దీన్ని గుర్తించి ఈ యొక్క సహాయ సహకారాలను అందించాలని ప్రజాప్రతినిధులను ప్రతి ఒక్కరిని కూడా మనసారా కోరుకుంటున్నాం. స్వామి శరణమయ్యప్ప.
కానీ 300 ఏళ్ల చరిత్ర ఉన్న ఆలయం అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంది. కేవలం గ్రామస్తుల సహకారంతో పూజలు నిర్వహిస్తున్న ప్రజాప్రతినిధులు, ప్రభుత్వాలు దృష్టి సారించి ఆలయ అభివృద్ధికి కృషి చేయాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. గత 12 ఏళ్లుగా వైదిక గ్రామ పురోహితులు కీర్తిశేషులు పోలంపల్లి నరసింహమూర్తి కుమారులైన రమణ శర్మ, పవన్ శర్మ సోదరులు దేవాలయానికి పెద్దపీట వేస్తూ రామలింగేశ్వర స్వామికి అత్యంత వైభవంగా అభిషేకార్చన, హోమ, నిత్య పూజా కార్యక్రమాలతో భక్తుల సహకారంతో గ్రామ సుభిక్షానికి కృషి చేస్తున్నారు.
ఓం నమ శివాయ. మేము ప్రతి సోమవారం ఇక్కడ భజన చేస్తాం స్వామి. మాది శ్రీనివాస భజన మండలి కార్యక్రమం నడుస్తుంది. శనివారం వెంకటేశ్వర స్వామి భజన చేస్తాము, సోమవారం ఇక్కడ చేస్తాము. మేము ఏది కోరుకున్నా కూడా అయితే స్వామి, నా కోరిక కూడా ఒకటి నెరవేరింది స్వామి. స్వామియే శరణమయ్యప్ప. ఓం నమ శివాయ.
శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామి వారి దేవాలయం ఇది. కాకతీయులు సామ్రాజ్యం వారు నిర్మించిన దేవాలయము. స్వామి మనం ఏది తలుచుకుంటే ఇక్కడ వచ్చి స్వామివారి దగ్గరికి వచ్చి ఏది మనం మొక్కుకుంటే అది మన కార్యక్రమాలు విజయవంతం అవుతాయి స్వామి. ప్రభుత్వం ఈ దేవాలయాన్ని గుర్తించట్లేదు. దయచేసి ప్రభుత్వం వారు గుర్తించి ఈ దేవాలయానికి సహాయ సహకారాలు అందిస్తే స్వాములు చిన్న స్వాములైన పెద్ద పెద్ద కార్యక్రమాలు చేయడంలో వారు మహా ముందంజలు ఉంటారు స్వామి. గత 12 సంవత్సరాల నుంచి వాళ్ళు కార్తీక మాసంలో విజయవంతమైన పూజలు చేసుకుంటూ పెదముప్పారాన్ని ఒక వెలుగుగా తీసుకొచ్చిన అయ్యగారులు వాళ్ళు చిన్నపిల్లలైన చాలా విజయవంతమైన కార్యక్రమాలు చేసి ఆదరణ తెప్పించుకున్న అభివృద్ధి తీసుకొస్తున్న స్వామి. దయచేసి పెద్దలు, అధికారులు, ఆ ప్రభుత్వం వారు దయచేసి మా దేవాలయాన్ని మీ సహాయ సహకారాలు అందిస్తారని. ఓం నమ శివాయ, నమో పార్వతీ పదే, హర హర మహాదేవ.
ఈ యొక్క పెద్ద ముప్పార గ్రామంలో రామలింగేశ్వర స్వామి టెంపుల్ ఉందండి. ఈ యొక్క దేవాలయం కాకతీయుల చరిత్రని చాటటానికి ఉందండి. ఈ దేవాలయం చాలా విశిష్ట గల దేవాలయం అండి. ఈ దేవాలయంలో కోరిన కోరికలు నెరవేరుస్తాయి. ఆ రామలింగేశ్వర స్వామి విద్య, పిల్లల ఆరోగ్యాలు, పుత్రకామేష్టి యాగాలు చేయకుండానే ఈ స్వామిని నమ్ముకుంటే కోరిన కోరికలు నెరవేరుస్తాడండి. సంతానం లేని వారికి సంతానం, ఉద్యోగాలు, వ్యాపారం, వ్యవసాయం, పిల్లల చదువులు అన్నీ కూడా నిర్విఘ్నంగా కొనసాగుతాయండి. ఇక్కడ విశేషతగా చెప్పాలంటే కార్తీక మాసం చాలా గొప్పగా సాగుతుందండి. కార్తీక మాస విశేషత చెప్పాలంటే రెండు కన్నులు సరిపోవండి. దీపారాధనలు, కోటి దీపోత్సవాలు, అభిషేకాలు, కుంకుమార్చనలు, చండీ యాగాలు, పూజలు, హోమాలు, క్రతువులు యథావిధిగా పూజారులు, దేవస్థానం వారు, గ్రామ పెద్దలు, ప్రజలు అంతా కూడా కలిసి చాలా బాగా జరుపుకుంటారండి ఈ బ్రహ్మోత్సవాన్ని, కార్తీక మాస ఉత్సవాన్ని. ఇక్కడ సాంఘిక కార్యక్రమాలు, జానపద కార్యక్రమాలు, ఉత్సవాలు అన్నీ కూడాను చాలా యథావిధిగా సాంస్కృతిక పదంలో నడుస్తూ ఉంటాయండి. ఈ యొక్క గ్రామ అభివృద్ధికి మీ వంతు సహాయం కూడా ఎవరైనా దాతలు చేసేది ఉంటే చేయొచ్చండి. ఇది పురాతన దేవాలయం. ఇలాంటి దేవాలయాలు చాలా వరకు శిథిలావస్థలో ఉన్నాయి. ఇలాంటి దేవాలయాన్ని పునరుద్ధరణ కోసం మీ వంతు సాయం చేసే దాతలు ఎవరన్నా ఉన్నా ముందుకు రావచ్చండి.
నమ పార్వతీపతే హర హర.
మాది పెదముప్పారం గ్రామము. మాది పార్వతీ రామలింగేశ్వర స్వామి దేవాలయము. ముప్పారంలో మహిమగల్ల దేవుడు. ఈ ఎక్కడ జరగనటువంటి కార్యక్రమాలు మా శివాలయంలో జరుగుతాయి. కాబట్టి భక్తులంతా చందాల సహాయంతో మేము కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ దేవాలయం ఇప్పుడిప్పుడే అభివృద్ధి అవుతుంది. ఇంకా అభివృద్ధి కావాలంటే దాతలు ముందుకొచ్చి అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాము. శివాయ.